Hello friends, నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే డిస్కస్ చేయబోతున్నాం. YouTube లో షార్ట్ వీడియోస్ చేయాలా బెటరా లేకపోతే లాంగ్ వీడియోస్ బెటరా అని చాలామంది న్యూ యూట్యూబ్ క్రియేటర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అయితే ఏది బాగా చాలా బాగా బెటర్, అది ఏది బాగా మానిటైజేషన్కి వీలవుతుంది అనేది ఈ వీడియోలో అయితే నేను చాలా క్లారిటీగా చెప్తాను. ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, షార్ట్ వీడియోస్కి సంబంధించి కొన్ని అడ్వాంటేజ్ అండ్ కొన్ని డిసడ్వాంటేజ్ ఉన్నాయి. అవి ఏమిటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, షార్ట్ వీడియోస్ 60 seconds కంటే డ్యూరేషన్ తక్కువ ఉన్న వీడియోస్ తీసుకుంటే షార్ట్ వీడియోస్ త్వరగా వ్యూస్ వస్తాయి అండ్ లైక్స్ వస్తాయి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయి. కంటెంట్ బాగుండి 90 డేస్లోనే మనకి 10 మిలియన్స్ వ్యూస్ వచ్చినట్లయితే దాని ద్వారా షార్ట్స్ వీడియోస్ ద్వారా మనం Monitization అనేది చేసుకోవచ్చు. ఫర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే షార్ట్ వీడియోస్ ద్వారా వచ్చిన మనకి వాచ్ టైం అనేది మనకి యాడ్ అవ్వదు. అలాగే ఆర్పిఎం కూడా చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల మనకి రెవెన్యూ అనేది చాలా తక్కువగా రావడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు మనం లాంగ్ వీడియోస్ గురించి మాట్లాడుకుందాం. లాంగ్ వీడియో విషయానికి వస్తే లాంగ్ వీడియోస్ ద్వారా మనకి వాచ్ టైం అనేది రావడం జరుగుతుంది. లాంగ్ వీడియోస్ ద్వారా మనకి Monitization అనేది జరగడం జరుగుతుంది. మనకి లాంగ్ వీడియోస్ ద్వారా తక్కువ వ్యూస్ వచ్చినా మనకి 360 డేస్ టైం ఉంటుంది కాబట్టి మనం ఈజీగా లాంగ్ వీడియోస్ ద్వారా Monitization అనేది చేసుకోవచ్చు. అలాగే లాంగ్ వీడియోస్ ద్వారా మనకి రెవెన్యూ అనేది చాలా బెటర్గా జనరేట్ అవుతుంది. లాంగ్ వీడియోస్ ద్వారా మనం YouTube లో మనీ అనేది ఎక్కువగా సంపాదించుకోవచ్చు. అయితే న్యూ యూట్యూబ్ క్రియేటర్స్ అయితే ఎవరున్నారో వాళ్ళు షార్ట్ వీడియోస్ ద్వారానే స్టార్ట్ చేయడం చాలా మంచిది. అట్ ఏ టైం లాంగ్ వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ మనం మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు. అలాగే Monitization అవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కనుక మీ ఛానల్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా లేక షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా లేదా రెండు కలిసి మిక్స్ చేసి అప్లోడ్ చేస్తున్నారా కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys.